ఈరోజే కార్తీక పౌర్ణమి బుధవారము ఎంతో పవర్ఫుల్గా వస్తుంది. అంటే కొడుకులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కీడుతో వస్తుంది. కీడుతో ఎందుకు వస్తుంది అంటే కృత్తికా నక్షత్రంతో మనకు ఈ కార్తీక పౌర్ణమి అనేది కలిసి రాలేదు కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చెయ్యాలి. ఇలా దిష్టి తీయాలి, లేకపోతే మాత్రం కొడుకులకు ఇబ్బందులు తప్పవు అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా కార్తీక పౌర్ణమి ఏంటంటే కృతికా నక్షత్రంతో కూడుకొని వస్తుంది కాబట్టి దానివల్ల మనకు మంచి కలుగుతుంది. కానీ ఈసారి కార్తీక పౌర్ణమికి కృత్తికా నక్షత్రానికి ఏమాత్రం సంబంధం అనేది లేకుండా వచ్చింది కాబట్టి కొడుకులు ఉన్నటువంటి పిల్లలకి కొన్ని ఇబ్బందులు, కష్టాలు, గండాలు తప్పవు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ తల్లులు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఒక పిల్లవాడు ఉన్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా మీరు ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సమస్యలు, ఎందుకంటే ఇప్పుడు ఈ చాలా వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం చూస్తూ ఉంటున్నాము. అలాంటి సమస్యలు అనేవి మన ఇంటికి మన దగ్గరకు కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి పెద్దవారు ఏ మాట ఎందుకు చెప్తారు, ఆ మాట ఏం అర్థం ఉందో వెనక అది ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరు ఊరికినే ఏ మాట కూడా చెప్పరు. మగపిల్లలు ఏంటంటే బయటికి వెళ్ళి నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు. మగపిల్లవాడి మీద దిష్టి దోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. పిల్లోడు పుట్టిన దగ్గర నుంచి కూడా ఏంటంటే అంటే పుట్టుకతోటే అబ్బో అబ్బాయి పుట్టాడా అనే దగ్గర నుంచి ఇక మొదలవుతుందన్నమాట ఆ దిష్టి చెడు దోషాలు మొత్తం కూడా. కాబట్టి ఈ కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి ఈ పౌర్ణమికి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యాలి. మనకు కార్తీక పౌర్ణమి వచ్చేటప్పటికి ఇక్కడ టైమింగ్స్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నవంబర్ 4వ తారీఖు రాత్రి 10:36 దగ్గర నుంచి మొదలయ్యి నవంబర్ 5 సాయంత్రం 6:48 వరకు ఈ కార్తీక పౌర్ణమి ఉంటుంది. కృత్తికా నక్షత్రం చూస్తే నవంబర్ 6 అంటే గురువారం ఉదయం 6:34 దగ్గర నుంచి నవంబర్ 7 మధ్యాహ్నం 3:28 వరకు ఈ కృత్తికా నక్షత్రం అనేది ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, కార్తీక పౌర్ణమికి కృత్తికా నక్షత్రానికి ఏమాత్రం కూడా సంబంధం అనేది లేదనమాట. కార్తీక పౌర్ణమి మనకు ఈరోజు సాయంత్రం 6:48 వరకే ఉంటుంది. కృత్తికా నక్షత్రం నవంబర్ 6వ తారీఖు నుంచి మొదలవుతుంది. కాబట్టి కృత్తికా నక్షత్రంతో కలిసి రాకపోవటం వలన ఈ కష్టాలు అనేవి ఉంటాయి అన్నమాట, ముఖ్యంగా మగపిల్లలకు. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీ బిడ్డకు 6 నెలల పిల్లవాడి దగ్గర నుంచి 40 సంవత్సరాల మగపిల్లల వరకు మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. తల్లి చేస్తే చాలా మంచిది. తల్లులు అంటే అందుబాటులో కనుక దగ్గరలో లేకపోతే, లేదా తల్లి ఏదన్నా కారణాలు చొప్పున లేకపోయినా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంట్లో అమ్మమ్మల చేత, నాయనమ్మల చేత తప్పకుండా ఈ దిష్టి అనేది తీపిచ్చండి. తీపిచ్చకపోతే మాత్రం చాలా సమస్యలు. పిల్లలు బాగున్న పిల్లలు అప్పటికప్పుడు ఏడవటము, మారాం చేయటము ఏంటంటే జనాల కళ్ళు ప్రత్యేకంగా పిల్లల మీద ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీ పిల్లోడు బాగున్నాడు, అందంగా ఉన్నాడని, చక్కగా తింటున్నాడని చెప్పి, మా పిల్లలు అసలు తింటలేదని చెప్పేసి, పిల్లలు బాగా చదువుతున్నారని చెప్పేసి, ఇట్లా చాలా రకాలుగా ఏంటంటే జనాల కళ్ళు అనేవి అందరి మంచిగా ఉండవు. కొందరు నోర్లు అసలు మంచిగా ఉండవు. వాళ్ళన్న కాడి నుంచి పిల్లలు బాగున్న పిల్లల్లో చాలా మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. అప్పటికప్పుడు జ్వరాలు రావటము, అప్పటికప్పుడు దడుచుకోవటము, స్కూల్కి వెళ్ళే పిల్లలు మారం చేయటము, లేదా ఏదైనా ఫ్రెండ్స్ ఏదైనా చెడ్డ ఫ్రెండ్స్తో చేరి వాళ్ళతో అవి ఇవి నేర్చుకోవటం అవ్వచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళ మాట తల్లిదండ్రుల మాట వినకపోవటం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే జనాలు చెడగొడతారు. జనాల యొక్క చూపులు, జనాల యొక్క ఏడుపుల వల్ల పిల్లోడికి చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాల మార్పులు అనేవి వస్తాయి. కాబట్టి వాటన్నింటి నుంచి కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అనేది ప్రతి తల్లికి కూడా ఉంటుంది. అందులోనూ మగపిల్లలు ఏంటంటే కాస్తంత చురుగ్గా ఉంటారు, బయట తిరుగుతూ ఉంటారు, బయటికి పనుల మీద వాటి మీద వీటి మీద వెళ్ళాల్సి వస్తుంది. బండ్ల మీద, సైకిళ్ళ మీద, కార్లలో ఇట్లా తిరగాల్సి వస్తుంది అన్నమాట. బయటికి వెళ్తే ఈ రోజులు ఎలా ఉన్నాయి అనేది మనందరం చూస్తూనే ఉంటున్నాము. బయటికి వెళితే క్షేమంగా ఇంటికి వచ్చేదాకా భయంగానే ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ప్రమాదం అనేది ఎప్పుడు ఏ వైపు నుంచి ముంచుకొస్తుందో మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఈ పరిహారం అనేది నమ్మకం ఉన్నా లేకపోయినా చేయండి. ఎందుకంటే మీరు నమ్మకం లేకపోయినా చేసిన దీనివల్ల మీకు ఖర్చు అయ్యేది ఏమీ లేదనమాట. ప్రతిదీ కూడా మన వంటింట్లో దొరికేటటువంటి వస్తువులతో మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా చేయటం వలన మన బిడ్డను కాపాడుకున్నామన్న ఒక తృప్తి ఉంటుంది. అలాగే మీకు ఖర్చు అనేది కూడా రూపాయితో రూపాయి బిళ్ళ ఉండదు. ఇది ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు పిల్లలున్నా కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ మగపిల్లలంటే మనకు వంశోద్ధారకుడు, మన వంశాన్ని ఉద్ధరించేటటువంటి వాడు. కాబట్టి చాలా రకాలైనటువంటి తిప్పలు వాళ్ళు పెద్ద అయ్యేదాకా తల్లిదండ్రులు పడుతూనే ఉంటారు. దిష్టి నల్లపూసలు కడతాలు, కాళ్ళకు కడతాలు, చేతులకు కడతాలు, ఇట్లా ఎన్నో రకాలు చేస్తూ ఉంటాము. అలాంటి దాంట్లోనే ఇది కూడా ఈ పరిహారం అనేది ఏంటంటే ఈ కృత్తికా నక్షత్రంతో కలిసి రాకపోవటం వలన ఆ దోషాలన్నింటినీ కూడా తుడిచేస్తుంది. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరూ కూడా తల్లికి ఒకటే. కాకపోతే ఆడపిల్ల కన్నా కూడా మగపిల్ల మీద ఖచ్చితంగా ఉంటుందండి. ఇన్ని బాధలు పడి పెంచేది చేసేది ఏంటంటే వాళ్ళు బాగుండటం కోసం, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వటం కోసం తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సుఖాలు అన్నీ కూడా పక్కన పెట్టేసేసి
పిల్లల కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. పిల్లలను ఒక స్థాయిలో ఉంచాలి అని చెప్పేసేసి చిన్న వయసు నుంచి కూడా తల్లి ముఖ్యంగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తుందన్నమాట. ఎన్ని చేసి ఎన్ని రకాల ఒడిదుడుకుల నుంచి తప్పించి తన బిడ్డను కంటికి రెప్పలాగా ప్రేమగా, ప్రాణంగా, ఇష్టంగా పెంచుకుంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దిష్టిలు, దోషాలు అనే వాటిని కూడా దగ్గరకు రానియకుండా తల్లి కాపాడుతూ ఉంటుందన్నమాట. పిల్లలకి ఏంటంటే అప్పటికప్పుడు జ్వరాలు రావటము, ఏంటంటే చాలామంది కూడా కొంతమంది చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు చూడలేని వాళ్ళు. అలాంటివన్నీ కూడా వాళ్ళకి తిప్పి కొట్టేస్తూ ఉంటాయన్నమాట. దీనికోసం వచ్చేటప్పటికి ఒకటి ఆవు నెయ్యి పోసి ఉన్నటువంటి ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోవాలి. ఇక్కడ ఆవు నెయ్యి అయినా పర్వాలా, లేదా మామూలు నెయ్యి అయినా మనకు పర్వాలేదండి. అయితే నేతిని తీసుకోండి. ఒకవేళ నెయ్యి అందుబాటులో లేని పక్షంలో నూనె అయినా పర్వాలా, అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ అలాంటిదైనా పర్వాలేదన్నమాట. అలాగా ఒక దీపం సిద్ధం చేసుకొని పెట్టుకోండి. దాంట్లోకి ఆవాలు ఒక స్పూన్ కావాలి. ఆవాలు అనేవి చెడుని తీసేయటానికి, నరదిష్టిని తీసేయటానికి, నరఘోషను తీసేయటానికి, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను, నలుగురు ఏడుపులను, నకారాత్మక శక్తులను తొలగించడానికి ఆవాలు అనేవి పరిహార శాస్త్రంలో నెంబర్ 1గా పనిచేస్తాయి. ఇవి చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. అలాగే చెడును మొత్తాన్ని కూడా నాశనం చేస్తాయి. కాబట్టి ఒక స్పూన్ ఆవాలు కావాలి. తర్వాత ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, అంటే రాక్ సాల్ట్ కావాలన్నమాట. ఉప్పు అనేది మనకు దిష్టికి పెట్టింది పేరు. చెడును వెంటనే క్షణాల్లో తీసేస్తుంది. చిన్న వయసు నుంచి కూడా మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, తాతమ్మలు, నాయనమ్మలు వీళ్ళందరూ కూడా ఉప్పుతోనే ఈ రోజుల్లో కూడా దిష్టి తీసేస్తూ ఉంటారనమాట. అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఇలాగా మనం ఏంటంటే ఇలా ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసుకున్నటువంటి ప్రమిదను మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అందులో వచ్చేటప్పటికి ఇక్కడ చూపించినట్లుగా ఒక ఒత్తును వేసుకోవాలి. అలా ఒత్తును వేసేసుకొని దీన్ని మనం సిద్ధం చేసుకున్న తర్వాత ఇక ఇందులో వచ్చేటప్పటికి మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఆవాలు ఉన్నాయి కదా, ఆ ఆవాలను ఒక స్పూన్ ఆవాలను ఇందులో వేసుకోవాలి. స్పూన్ నిండా కూడా అవసరం లేదండి, కొంచెం అట్లాగా మనకు ఒక 10 ఆవగింజల దాకా 10-11 ఆవగింజలు వేస్తే సరిపోతుందనమాట. తర్వాత కొంచెం ఒక చిటికెడు రాళ్ళ ఉప్పు కూడా దీని మీద వేసేసేయాలి, ఈ ఆవు నేతిలో వేసేసేయాలి. వేసేసి ఇప్పుడు దీపం వెలిగించేసి చక్కగా మీరు పిల్లవాడిని కూర్చోబెట్టి, తల్లి ఒకళ్ళున్నా ఇద్దరున్నా సరే చక్కగా పిల్లవాడి చుట్టూతా కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు దిగదుడిచి వేసేయాలన్నమాట. కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు. అయితే ఒక్కొక్క ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, 2 ప్రమిదలు తీసుకోవాలి. అంటే ఇద్దరికి కలిపి ఒకేసారి దీంతో చేయటం అనేది కుదరదనమాట. దీనికి మనకు మట్టి ప్రమిదలే కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. ఇంకో పిల్లవాడు ఉంటే ఇంకో మట్టి ప్రమిద తీసుకొని ఇట్లాగే సిద్ధం చేసుకొని ఆ పిల్లవాడికి కూడా తీసేసేయండి. అలా తీసేసి ఇక్కడ ఈ ఉప్పు ఆవాలు అనేవి ఈ ముఖ్యంగా ఈ కృత్తికా నక్షత్రం తాలూకా ఏదైతే ఎఫెక్ట్ ఉందో అది మొత్తాన్ని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా పిల్లవాడి చుట్టూత తిప్పేసేసిన తర్వాత వాటిని మీరు బయట నుంచి బయట తీసుకెళ్ళి పడేసేసి రావాలి, ఎవరు తొక్కని చోట. ఇది మీరు పిల్లవాడికి బయట కూర్చోబెట్టి దిష్టి తీయాలి, తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలన్నమాట. ఇక అలా దిష్టి తీసేసిన తర్వాత బయట నుంచి బయటే, అది మట్టి ప్రమిదే కాబట్టి పడేసేసేయండి. ఇక వాటిని క్లీన్ చేసుకొని లోపలికి తీసుకొచ్చుకోవద్దు. అలాగే పిల్లవాడిని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళమనండి. మీరు పడేసి వచ్చిన తర్వాత ఆ తల్లి కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేసేసేయండి. ఇలా చేయటం వలన మీకు అది ఈ కృత్తికా నక్షత్రం తాలూకా దోషం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇది ఎప్పుడు చేయాలంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున రాత్రి 8 గంటల లోపు, అంటే సుమారు 6 గంటల దగ్గర నుంచి 8 గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేయటం వలన మీ పిల్లవాడి మీద ఉన్నటువంటి చెడు ఎఫెక్ట్ మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతుంది. నమ్మకం ఉన్నా లేకపోయినా చేసి చూడండి, దానివల్ల మనకు పోయేది ఏమీ లేదు. ఒక మట్టి ప్రమిద, కాస్తంత నూనె, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఉప్పు తప్ప అక్కడ పోయేది ఏమీ లేదు మనకి. కాబట్టి మనకి అదే నిజం అనుకోండి, మన పిల్లల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి దిష్టి తీసేసామనుకోండి, ఇలా చేయటం వలన పిల్లలు నిండు నూరేళ్ళ ఆయుష్తో సంతోషంగా ఉంటారు. ఎందుకంటే కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి మనకు పండితులు ఈ మాట చెప్పడం జరుగుతుంది. దీనికి కారణం అనేది ఉంది కాబట్టి ఆలోచించకుండా ఈ పరిహారం అనేది రాత్రి 8 గంటల లోపు ఈ పరిహారం అనేది చేసేసి మీ బిడ్డలను ప్రతి తల్లి కూడా చక్కగా కాపాడుకోండి. ఎందుకంటే వంశోద్ధారకుడు రేపు ముందు ముందు చూడాల్సిన వాళ్ళు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరు ఒకటే. కాకపోతే మగపిల్లలకి కొంచెం ఇలాంటి దోషాలు అనేవి చాలా తొందరగా వస్తూ ఉంటాయి కాబట్టి కాపాడుకోవటానికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేసి అక్కడ కూడా దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళ ఆయుష్తో సంతోషంగా ఉంటారు. అర్థమైంది కదండి ఈ రోజున ఏం చెయ్యాలి ఏంటి మగపిల్లలు ఉన్న తల్లులు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మగబిడ్డలు ఉన్న తల్లులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి ఇంకొంతమందికి చేరటానికి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.